ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూలై ఇరవై తొమ్మిది. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అన్ని సమయములలో మనము యెహోవా యందలి ఆనందమును అనుభవించగలము. ఈ ఆనందము కొద్ది కాలమునున్నది కానీ అప్పుడప్పుడు కలుగునది కానీ కాదు. అనారోగ్యము, దుఃఖము, శ్రమ, బాధ, పేదరికము, ఒంటరితనము, ఎడబాటు మొదలగు కారణములను బట్టి మన జీవితము మార్పు చెందుచుండును. కానీ ఈ సంతోషము దుఃఖకరమైన పరిస్థితులలో నున్నప్పుడు సహితము అనుభవించవచ్చును. ఎందుచేతననగా ఇది ప్రభునందలి ఆనందము. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారులో ఎల్లప్పుడూ సంతోషముగా నుండుడి అని చెప్పబడుచున్నది. స్నేహితుల వలన కానీ, బంధువుల వలన కానీ, లేక ఇతరుల వలన కానీ ఈ సంతోషము అపహరింపబడదు. మీ సంతోషమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. శత్రువులు మన భూ సంబంధమైన సంతోషమును దొంగిలించగలరు కానీ పరలోకము నుండి కలిగిన ఈ సంతోషమును దొంగిలించలేరు. శత్రుత్వముతో, అసూయతో కొందరు మన మీద తప్పుడు నిందలు మోపి మన భూ సంబంధమైన సంతోషమును తొలగించుటకు ప్రయత్నించుదురు. కానీ ప్రభునందలి ఆనందమును ఏ మానవుడు మన నుండి తొలగించలేడు. నీ సంతోషము నిజముగా ఆత్మీయమైనది, పరసంబంధమైనది అయిన ఎడల ఎవరునూ దానిని తీసివేయలేరు. యెహోవా యందలి ఆనందము ఎంతో అద్భుతమైన ఆనందము. ఒకడు తనకు కలిగినదంతయు కోల్పోయినను ఆ ఆనందమును అనుభవించగలిగి ఉండును. అంజూరపు చెట్లు పోయికుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో క్వేటా భూకంపంలో యాభై ఎనిమిది వేల మంది ప్రజలు పద్దెనిమిది సెకండ్లలో మరణించుటను నేను చూచితిని. అక్కడ నివసించుచున్న విశ్వాసులు కొంతమంది సమస్తమును కోల్పోయినప్పటికీ అద్భుతమైన రీతిలో మరణమును తప్పించుకొనిరి. వారు పాటలు పాడుచు బైబిలు పఠన కూడికల యందు ఆనందించుచుండిరి. వారు కోల్పోయిన దాని గురించి వారికి లేశమైనను బాధ లేదు. వారి సంతోషము యథార్థమైనది. అది ఆస్తి, సంపద, స్థానము, ఉద్యోగములపై ఆధారపడినది కాదు. యెహోవా యందలి ఆనందమును దుఃఖము తీసివేయలేదు. దుఃఖపడిన వారమైనట్టుండి ఎల్లప్పుడూ సంతోషించువారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించువారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం. దుఃఖములో సంతోషం ఎలాగున నుండునని నీవు ఆశ్చర్యపడవచ్చును, కానీ దేవుడే అట్టి ఆనందమును ఇచ్చును. యేసుక్రీస్తు ప్రభువు తుఫానులోనున్న సముద్రమును మిక్కిలి నిమ్మళపరచగలడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు వచనం. అదే విధముగా దేవుని ప్రజలు గొప్ప దుఃఖము, ఎడబాటు, ఏ విధమైన శ్రమ, పరీక్షల మధ్యలో కూడా తమ హృదయములలో గొప్ప సమాధానమును అనుభవించగలరు. దుఃఖకరమైన పరిస్థితులలో మనము మోకాళ్ల మీదకు వెళ్ళి దేవుడు తప్పు చేయడు, ఆయన ప్రేమ మారదు, ఆయన వాక్యం ఎన్నడూనూ తప్పిపోదు, ఆయన సార్వభౌముడు అని చెప్పవలెను. ఆ విధముగా నిజమైన విశ్వాసి అధికమైన దుఃఖము, బాధలో సైతము తన సంతోషమును కోల్పోకుండుటను మనము చూడగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.